అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ముద్దబంతి పువ్వులో, రచన డాక్టర్ సి భవానీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? నేనిప్పుడే పెళ్లి చేసుకోను సీరియస్గా అంటున్న కొడుకుని అమాయకుల్లా చూసింది అన్నపూర్ణ. చేసుకోమని ఎవరన్నారు? అనూని ఒకసారి చూడు, ఆ పై నీ అభిప్రాయాన్ని మేము కాదంటే కదా. చేసుకోనప్పుడు చూడటం మాత్రం దేనికి? పదునుగా ఉంది మనోజ్ స్వరం. చిన్నప్పటి నుంచే అనురాధని నీ భార్య అనుకున్నాంరా, బతిమలాటగా అంది. దానికి నేనా బాధ్యుణ్ణి? కోపంగా ఉందతని స్వరం. అంత కోపం ఎందుకురా? ఆడపిల్ల గలవాళ్ళు ఇంకెన్నాళ్ళు ఆగుతారు చెప్పు. నువ్వు ఒకసారి చూసి. ఇంకా అమ్మ మాటలకి ఎదురు చెప్పలేకపోయాడు మనోజ్. ఆ పల్లెటూరి బయతుని సాయంత్రం చూసి రాత్రి బస్కి హైదరాబాద్ వెళ్ళాలి, నా లీవ్ వేస్ట్ అవుతోంది. అల్టిమేటం జారీ చేసి అలా పొలాలకేసి నడక సాగించాడు. మనోజ్ మనస్సు కొత్త కొత్త ఉడికిపోతోంది. హైదరాబాద్లో ఫ్రెండ్స్తో హాయిగా కాలక్షేపం చేస్తున్న మనోజ్ తల్లికి బాగా లేదు అన్న టెలిగ్రామ్ అందుకుని ఆదరాబాదరాగా వచ్చాడు. కానీ మామయ్య ఆడిన నాటకం తెలిసి అనురాధం చూడాలంటే మరింత కోపంగా ఉంది. మెగాసిటీలో చూడీదార్లు, మిడ్డీలలో కళ్ళు జిగేల్మనేలా కనపడే అమ్మాయిల్లో ఒకరిని ప్రేమించి ప్రేమించటంలోని థ్రిల్ని అనుభవించి తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. మేనకోడల్ని కోడలుగా చేసుకోవాలని అమ్మ తాపత్రయం. ఈ పల్లెటూరు గబ్బిలాయని తను మాత్రం చస్తే చేసుకోడు. నామమాత్రంగా పెళ్లి చూపులకు అటెండ్ అయి జుమ్మని రాత్రి బస్కి హైదరాబాద్ వెళ్ళిపోతాడు. పంట చేల గట్ల మధ్య మీద ఆలోచిస్తూ అడుగులేస్తున్నాడు మనోజ్. నీలి ఆకాశానికి కొంగలు బారులు మేలి మును ముసుగేస్తున్నాయి. విస్తరిస్తున్న అలలు చెరువు కౌగిట్లోంచి బయటికి రాలేక చెరువు అంచుల్ని ముద్దు పెట్టుకుని లయించిపోతున్నాయి. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఆ అమ్మాయిని చురుగ్గా చూశాడు. అబ్బా అనుకుంటూ నుదురు తడుముకున్నారిద్దరు. తీవ్రంగా చూడబోయి చేతకాక సారీ అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. నీలాలు మెరిసినట్టున్న ఆ కనుపాపల్లో తన నీడే కనిపించింది. అతని అవస్థ చూసి సన్నగా నవ్వింది. పారిజాతం పూలు రాల్చిన నిశ్శబ్ద వీణాస్వరం అది. ఇంత అందంగా ఆడపిల్లలు నవ్వగలరు అని అతనికి మొదటిసారిగా తెలిసింది. కింద రాలిన బంతి పూలనేరి ఒళ్ళో వేసుకుంటూ ఉంటే పొడుగాటి వాలుజడ ముందుకు వాలి చెవిలో ఏదో గుసగుసలు చెప్తోంది కాబోలు. ఆమె పెదవులపై నునుసిగ్గు గంతులు వేస్తోంది. గులాబీ రంగు లంగా జాకెట్ నల్ల ఓణిలో రోజా పువ్వులా ఉంది. ముద్దబంతి పువ్వులా ఒద్దికగా ఉన్న అలాంటి అమ్మాయిలు సిటీలో కనిపించరు. డబ్బాలాగా పైనుంచి కింద దాకా చూడిదారులు దిగేసుకుని బస్సుల కోసం పరిగెత్తే సిటీ అమ్మాయిలు గుర్తొచ్చారు. పల్లెటూరి జీవన విధానానికి అలవాటు పడిన ఈ అమ్మాయిలో ముగ్ధత్వం, సుకుమారత, సౌందర్యం సమపాళ్లలో ఉండటం మనస్సుకి ఆహ్లాదాన్ని ఇస్తోంది. బంతిపూలు ఏరటంలో సాయం చేసి ఆమె కొంగులో పోశారు. చిలిపిగా కళ్ళల్లోకి చూసి నవ్వి పరుగు పరుగున వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. గాలి అలల మీద తేలుస్తున్న పాంజేబుల సవ్వడి మధుర సంగీతంలా ఉంది అతనికి. ఇక పెళ్లి చూపులకు వెళ్లాలనే లేదు. మరోసారి ఆ ముద్దబంతి పువ్వుని ఈ పల్లెలో వెతికి పట్టుకోవాలి. తల్లి మందలింపుతో తప్పనిసరి మేనమామ ఇంటికి వెళ్ళాడు. వరండాలో ఉంచిన నీళ్లతో కాళ్ళు తొడు కడుక్కొని లోపలికెళ్తుంటే కర్టెన్ చాటు నుంచి వినిపించిన పాంజేబుల సవ్వడికి మనసులో ఏదో తటిల్లత మెరిసినట్టయింది. అటు ఇటు చూశాడు, ఎవరూ కనిపించలేదు. పెళ్లి చూపులంటేనే కోపంగా ఉంది. ఈ అనురాధ తన మేనమామకు పుట్టడం ఎందుకు? పుట్టింది పో, తననే భర్తగా అనుకోవటం ఎందుకు? కర్మ కాకపోతే. కోపంగా తలదించుకుని కూర్చున్న కొడుకుని మందలించింది అన్నపూర్ణ. కాస్త తలెత్తి చూడరా పిచ్చి సన్నాసి. అను, నువ్వు కూడా బావని చిన్నప్పుడు చూసుంటావు, అమ్మ మళ్ళీ అంటోంది. తనకిలాంటి ఇరకాటాన్ని కల్పించిన అనురాధను తీక్షణంగా చూద్దామని తలెత్తాడు మనోజ్. కళ్ల ముందు వంద మెరుపులు, ముద్దబంతి పువ్వులు వర్షంలా కురుస్తున్నాయి. తెల్ల ఓణి, నీలిరంగు లంగా జాకెట్ ధరించిన అను ఆకాశ దీపంలా ఉంది. పొద్దుటినుంచి తన మనస్సు నిలువనీయని ఆ నవ్వు ఆమె పెదవులపై ఇంకా మెరుస్తూనే ఉంది. నాగుపాము పడగ మీద మణిలాగా పొడుగాటి వాలు జడలో బంగారు వన్నె ముద్దబంతి పువ్వు పక్కున నవ్వింది. పిల్ల నచ్చినట్టేనా? అన్నపూర్ణ మాటలకు మనోజ్ మనస్సులో విద్యుత్ తరంగాలు, పక్క గదిలోకి పారిపోయిన పాంచేవుల సవ్వడి. మరో నెల రోజుల వరకు ముహూర్తం కోసం ఆగటం ఎంతో కష్టంగా ఉంది మనోజ్కి. విరహము కూడా సుఖమే కదా, నిరతము చింతన మధురము కాదా అని పాడుకుంటూ రోజులు గడిపాడు. పెళ్లి తతంగం అంతా ట్రాన్స్లో ఉన్నట్టు ముగించాడు. అతి ఆసక్తిగా ఆనందంగా ఎదురుచూసే తొలిరుయి తెల్ల చీరలో దగ్గరకొచ్చిన అనుని మాట్లాడనీలేదు మరి. ఒరేయ్ నేనురా వదులు, మామయ్య మాటలకు సిగ్గుపడి వదిలేశాడు మను. అనురాధ తల్లి లేని పిల్ల, దానికి ఏ లోటు తెలియకుండా పెంచాను. నీతో పెళ్లి కావాలని నీకోసం ఎన్ని దేవుళ్లకు మొక్కుకుందో, దానికి నోరు లేదు గాని ఆ మోగతనమే లేకపోతే నా తల్లి సంగీత సరస్వతి కదూ. ఆయన గొంతు రుద్ధమైంది. మనోజ్ కాళ్ల కింద భూమి కదిలిపోతోంది. ఏమిటే మామయ్య మీరనేది? అను మోగదా? అవును బాబు, నీకు తెలీదా? ఈసారి నివ్వెరపోవటం ఆయన వంతయింది. మరి నాకు ముందే ఎందుకు చెప్పలేదు? మేనల్లుడు గొంతులో తీవ్రతకు తెల్లబోయాడాయన. నేను చెప్పేది కాస్త సావధానంగా విను మనోజ్. పద్నాలుగేళ్ల వయసున్నప్పుడు రోగ రూపంలో గొంతును వెనక్కి తీసుకున్నాడు దేవుడు. అదృష్టమో దురదృష్టమో చెవులు మాత్రం సరిగ్గానే పనిచేస్తాయి. కమ్మని కంఠస్వరంతో ఎన్నెన్ని పాటలు పాడేది చిట్టి తల్లి. అయినా అమ్మకి అన్నీ తెలుసు, నీకు చెప్పే ఉంటుందనుకున్నాను అనునయించబోయాడు.
అనుకుంటే కదూ, అనుకుంటే సరే, తండ్రిగా ఈ విషయాన్ని నాతో ముందుగానే చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా? మూగదాన్ని నా మెడకు తగిలించి నా గొంతుకొస్తారా? ఆగ్రహంగా అంగలు వేస్తూ వెళ్ళిపోయిన అల్లుణ్ణి ఆపలేక చతికిలబడ్డాడాయన. పాంజేబుల సవ్వడి తడబడుతోంది. అప్పుడు ఆ సవ్వడి కర్ణ కఠోరంగా వినిపిస్తూ ఉంటే వినలేక గేటు దాటాడు మనోజ్. ఇంటికి వచ్చేశాడు. తల్లితో ఒక్క మాట మాట్లాడలేదు. కిటికీలోంచి బయటికి చూస్తే పుచ్చ పువ్వు లాంటి వెన్నెల, మల్లెలు ఒళ్ళు విరుచుకుంటున్నాయి. మనసు మండిపోతోంది. ఎంత మోసం! అనురాధ మాత్రం ఎంత నంగనాచి. తాను మోగదాన్నని సైగలతోనైనా చెప్పచ్చు కదా. దెయ్యంలాగా మిడిగుడ్లేసుకుని చూడకపోతే. పిడికిలి బిగించి గోడకు కొట్టాడు. షిట్! రిజర్వేషన్ క్యాన్సిల్ చేసుకుని మర్నాడే వెళ్ళిపోవటానికి సిద్ధమవుతున్న కొడుక్కి ఎన్నో విధాల నచ్చ చెప్పింది అన్నపూర్ణ. అను చాలా మంచి పిల్లరా, నువ్వంటే ఎంత ప్రేమ, ఎన్ని జన్మలెత్తినా అలాంటి భార్య దొరకదురా. పెళ్లికి ముందు అది మోగదని తెలిస్తే ఈ పెళ్లికి ఒప్పుకోవని నేనే అసలు విషయాన్ని దాచాను. దానికి ఇంత శిక్ష వేయకురా, కావాలంటే నాకు వెయ్యి ఏ శిక్ష అయినా, కన్నీళ్లతో ప్రాధేయపడుతూ అంది. అమ్మా, అయిందేదో అయింది, ఆ మోగ ముద్దు నేను అంగీకరించలేను. ఇంకా నువ్వు నన్ను మాటలతో వేధించకు అంటూ గది తలుపులేసుకున్న కొడుకు ప్రవర్తనకి కుమిలిపోయింది అన్నపూర్ణ. తెల్లవారుజామున జీతగాడు తెచ్చిన వార్తగా తల్లి కొడుకులిద్దరూ కొయ్యబారిపోయారు. అనురాధ నిద్రమాత్రలు మింగేసింది. ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య ఉంది. ఎర్రని మక్మల్ గుడ్డలో చుట్టిన నాలుగైదు డైరీలు ఒక లేఖ ప్యాకెట్గా అతని చేతికొచ్చాయి. ఆ వార్త ఇచ్చిన జీతగాడు కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు. చిరాకుగా ఆ ప్యాకింగ్ విప్పాడు మనోజ్. ఏం రాసిందో మహాతల్లి, ఆత్మకథ ఏమన్నా రాసిందేమో, మోగదు కదా, రాతలు ఎక్కువ. ఆలోచనల్ని విదిలించి లేఖలోని అక్షరాలు చదవసాగాడు. గుండ్రని అక్షరాలు అందంగా పొందిగ్గా. అనుల, నా బావ, ధైర్యంగా ఇలా అన్నందుకు క్షమించు. నీ హృదయంలో నాకు చోటు లేదని తెలిసినా ఇలా అంటున్నాను అంటే చిన్నతనం నుంచి నువ్వు నావాడివనే భావనతో పెరిగినందుకే. నా ఊపిరి నీ పేరుగా ఆరాధించాను. జీవితం మోగబోయినా మనస్సు వీణ మీద నీ పేరే పాడుకుంటూ నీ భార్యనైనందుకు నా అంత అదృష్టవంతురాలు లేరు అని ఆనందించాను. నా మోగతనం ఇంత శాపాన్ని తెచ్చిపెట్టింది. నీకు తెలుసును అనుకున్నాను కానీ నిన్ను మోసం చేయాలనుకోలేదు. ప్రేమించటం కన్నా ప్రేమించబట్టంలోనే ఆనందం, అదృష్టం ఉంది. నీకోసం పరిచిన నా ఊహల ఊసుల పల్లకీలు ఈ డైరీలు నీకు నా చివరి కానుకలివి. నీ దాన్ని కాలేని అను.
ఉత్తరం తర్వాత డైరీల్లోని పేజీలు తిరగేస్తుంటే అతని మనస్సు పిండినట్టు అవుతోంది. అను మనసులో బాల్యం నుంచి తన కోసం అల్లుకున్న ప్రేమలతలు ఎలా చిగురించి పూలు పూచి ఫలించాయో, ఎంత పిచ్చి ప్రేమను గుడిలా చేసి తన రూపాన్ని అందులో ప్రతిష్ఠించిందో. ఇంత ప్రేమకు తాను అర్హుడా? కేవలం పై పై మెరుగుల కోసం మూగ మువ్వ లాంటి అనుని కాలదన్ని వెళ్ళిపోతున్న తనకి ఈ డైరీలు నిజమైన చూపును ప్రసాదించాయి. ఆమెవి రాలిన స్వప్నాల కావు, కావటానికి వీల్లేదు. ఇతరుల చేత గాఢంగా ప్రేమించబడటానికి ఎంత అదృష్టం ఉండాలి. అవును, తాను నిజంగానే అదృష్టవంతుడు. హాస్పిటల్కు పరిగెత్తుతున్న కొడుకు కేసి విభ్రమంగా చూసింది తల్లి. ఆ రాత్రి మరోసారి కలల రాత్రిలా వచ్చింది. తెల్ల చీరలో మల్లెపూలా కనిపిస్తున్న అనును చూస్తుంటే మనోజ్కు గర్వంగా ఉంది. తన కోసం ప్రాణాలైనా ఇచ్చే భార్య నిజంగా అందరికీ లభించే అదృష్టం కాదు. వికసిస్తున్న ప్రేమ సుమాల పరిమళాలు గదంతా వ్యాపిస్తున్నాయి. ప్రేమగా ఆమె ముంగురులు సవరిస్తూ ఉంటే చిన్నగా నవ్వి పాల గ్లాస్ అందించింది. ఆమె చెయ్యి అందుకుని మంచం మీద కూర్చోబెట్టాడు. పాల గ్లాసు టేబుల్పై ఉంచి నన్ను క్షమించు అను అని చెప్పబోతున్న అతని పెదవులపై చేతిని ఉంచి మృదువుగా ఆపి కళ్లతో వద్దని వారించింది. ఆ చేతిని అలాగే పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. గాజుల గలగలలు ఆమె మనోవీణల రాగాలు పలికాయి. కాళ్ల పాంజేబులు వలపు సందడులు చేశాయి. కిటికీలోంచి తొంగి చూస్తున్న ముద్దబంతి పువ్వు మీద వెన్నెల కిరణాలు వెల్లువలా కమ్ముకున్నాయి. తన్మయంగా ఆ పువ్వు వెన్నెల అందాల్లో మొహం దాచుకుని సరికొత్త వేణుగానాన్ని వినిపించింది. దూరంగా ఎక్కడో గంట ఘంటసాల గళం వినిపిస్తోంది శృతి మెత్తగా.
ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాధలు ఎందరికీ తెలుసులే.